Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇంజనీరింగ్ కోసం మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు KR Engineering and Career Guidance YouTube channel సంప్రదించవచ్చు. కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. దాంట్లో మెంటర్షిప్ తీసుకున్నట్లయితే మీకు ఎవరైతే ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు ఉన్నారో, నూతనంగా వారు సెకండ్ ఇయర్ చదువుతూ 2025లో జేఈ మెయిన్స్ అడ్వాన్స్ మరియు వివిధ ప్రవేశ పోటీ పరీక్షలు రాయబోయే వారు కూడా జూలై 1 నుంచి మనం కొత్త గ్రూప్ ప్రారంభించబోతున్నాం. దాంట్లో కూడా ఆసక్తి గల ఇంటర్ సెకండ్ ఇయర్ అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మా మెంటర్షిప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మీకు సంవత్సర కాలం పాటు, అంటే వచ్చే సంవత్సరం కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీకు కేఆర్ గైడెన్స్ ఇప్పటి నుంచి ఒక ప్రణాళిక ఇస్తూ మీకు అందరికీ మంచి ఎన్ఐటీస్ కానీ, ఐఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్లో జేఈలో ఒక మంచి ఫలితం సాధించడానికి పరిపూర్ణమైన గైడెన్స్ ఇవ్వడానికి కేఆర్ గైడెన్స్ ముందుకు వచ్చింది. మరి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు కూడా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మన వీడియో చాలామంది చేరుతుంది కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయాలని ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఒక జనరల్ న్యూస్ గురించి మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా మనకు మల్టీ జోన్ 1కి సంబంధించి ఇక్కడ ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ నుంచి ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్స్ ప్రమోషన్స్ యొక్క ప్రక్రియ, వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ఈరోజు దాదాపు మార్నింగ్ నిన్న సాయంత్రం నుంచి మనకు ఎనేబుల్ చేస్తున్నారు. మరి ఆల్మోస్ట్ కొంత ప్రక్రియ మందకొడిగా సాగిన ఈరోజు ఈవినింగ్ వరకు ఈ యొక్క వెబ్ ఆప్షన్ ప్రక్రియ ముగిసింది. మరి దీనికి సంబంధించి ఒకవేళ దీనికి సంబంధించి రిజల్ట్స్ అంటే అలాట్మెంట్స్ కూడా మేబీ ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయం కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి ఉపాధ్యాయులకు సంబంధించిన ఈ ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ ప్రక్రియను పూర్తి చేయడానికి కృతనిశ్చయంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు గౌరవ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీన్ని కొంత సీరియస్గా తీసుకొని ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ని ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, ఎలాంటి ఆటంకాలు లేకుండా అని చెప్పేసి కృతనిశ్చయంతో ఉన్నట్టు మనకు అవపడుతూ ఉంది. మరి ఇది కూడా ఉపాధ్యాయులకు ఒక సంతోషకరమైన విషయమే. మళ్ళీ రీసెంట్గా కూడా మనం కోర్టు కేసులు చూసాం. మరి వాటిని భవిష్యత్తులో మళ్ళీ భవిష్యత్తులో కోర్టు కేసులు కూడా ఎదురయ్యే అవకాశం ఉన్న దృష్ట్యా వీలైనంత వరకు కోర్టు కేసులు లేకుండా ఈ యొక్క ప్రమోషన్స్ ప్రక్రియను పూర్తి చేసినట్లయితే నెక్స్ట్ ప్రధానమైన ప్రక్రియ ఎస్జిటిస్ యొక్క ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ కూడా ఆల్మోస్ట్ రేపు లేదా ఎల్లుండి నుంచి ప్రారంభమవుతుంది. స్కూల్ అసిస్టెంట్స్కి ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళు జాయిన్ అయిన తర్వాత ప్రధానంగా పెద్ద సంఖ్యలో ఉన్న ఎస్జిటి యొక్క ట్రాన్స్ఫర్స్ కూడా ప్రారంభమవుతాయి. మరి మల్టీ జోన్ 2కి సంబంధించి ఆటోమేటిక్గా school assistant gazetted head masters promotions కూడా ఇచ్చి ఉన్నారు. వారికి కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ ప్లేస్లలో గెజిటెడ్ హెడ్ మాస్టర్స్గా ప్రమోషన్ పొంది జాయిన్ అయి ఉన్నారు. మరి అక్కడ స్కూల్ అసిస్టెంట్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. ఆల్మోస్ట్ ఈరోజు లేదా రేపటి నుంచి అక్కడ స్కూల్ అసిస్టెంట్ ట్రాన్స్ఫర్ సంబంధించి మల్టీ జోన్ 2లో వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. అది ప్రారంభమైన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత అక్కడ కూడా స్కూల్ అసిస్టెంట్స్ నుంచి ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్స్ ప్రమోషన్స్ కూడా కొనసాగుతాయి మల్టీ జోన్ 2లో. మరి ఇదే కాకుండా పీఈటీస్ అండ్ పండిట్స్ అప్గ్రేడేషన్ ప్రక్రియ కూడా ఎలాంటి నిరాటంకంగా ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతూ ఉంది. దీనిపై ఉన్న సుప్రీంకోర్టులో ఉన్న కేసు కూడా డిస్మిస్ చేయబడింది. మరి అది కూడా చాలా కాలంగా ఈ యొక్క డిమాండ్ పండిట్స్ నుంచి కానీ పీఈటీ నుంచి కానీ పీఈటీస్ నుంచి కానీ వస్తూ ఉన్నది. దానికి సంబంధించి కూడా ప్రక్రియ సజావుగానే సాగుతూ ఉన్నది, ఎలాంటి ఆటంకాలు లేకుండా. ఏది ఏమైనా ఈ ప్రమోషన్స్ ప్రక్రియ కనుక సజావుగా సాగలిగితే కొనసాగినట్లయితే రేపు కంప్లీట్గా ఈ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయి మల్టీ జోన్ 1లో కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఎస్జిటి యొక్క ట్రాన్స్ఫర్ కూడా ప్రారంభమవుతుంది. దానికి సంబంధించి కూడా కంప్లీట్ చేయాలని తొందరగా ఒక వారం రోజుల్లో ఈ ప్రక్రియను మొత్తం క్లోజ్ చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఆ దిశగా కూడా ఉపాధ్యాయులు అందరూ సహకరించాల్సిందిగా తెలియజేస్తూ ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా ట్రాన్స్ఫర్స్లో మంచి ప్లేస్ పొందాలి, ప్రమోషన్స్లో కూడా మంచి ప్లేసెస్ పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కేఆర్ గైడెన్స్ కోరుకుంటూ ఉంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.